సార్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రాజకీయాల సంచలనం సృష్టిస్తున్న వార్త మిధున్ రెడ్డి అరెస్ట్. అయితే ఇతను ఒక కేసులో ఇరుక్కోవడం జరిగింది. ఇతను ఇరుక్కోవడం కాకుండా జగన్ ని ఇందులో ఇరికిస్తున్నాడు అని తెలుస్తుంది. అయితే దీని గురించి ఏంటంటే జగన్ కూడా ఆయన ట్విట్టర్ లో ఒక ట్వీట్ కూడా చేశారు. ప్లస్ దీంట్లో పార్లమెంట్ లో కూడా దీని గురించి కొన్ని చర్చలు జరుగుతున్నాయి. అసలు ఏంటి సార్, ఇందులో ఏం జరగబోతుంది రాబోయే రోజుల్లో?
యా, ఇది మెల్లమెల్లగా జగన్కి ఉచ్చు బిగిస్తున్నట్టే కనిపిస్తుంది. అంటే చాలా సీరియస్గా తీసుకొని చాలా స్పీడ్గా కూడా దీన్ని తేల్చింది సిట్టు. దాదాపు 5 నెలల్లోనే ఒక కొలిక్కి తీసుకొచ్చింది. నిన్న ప్రిలిమినరీ ఛార్జ్షీట్ కూడా కోర్టుకు ప్రొడ్యూస్ చేసింది. దాదాపు 305 పేజీల ఛార్జ్షీట్ అది. అందులో ఒక 100 రకాల RSFL అంటారు, రీజనల్ సైన్స్ ఫోరెన్సిక్ సైన్స్ ల్యాబ్కి సంబంధించిన నివేదికలు, అంటే సిస్టమేటిక్గా సాక్ష్యాలు, దాదాపు 268 మంది సాక్షుల వాంగ్మూలాలు, అట్లాగే కొంతమంది దీంట్లో నిందితుల వాంగ్మూలాలు. ఆల్రెడీ 11 మంది అరెస్ట్ అయ్యారు మిథున్ రెడ్డికి ముందు. మిథున్ రెడ్డి వచ్చి 12వ వ్యక్తి. సో ఆల్రెడీ దీంట్లో చాలామంది స్టూడెంట్స్, నిరుద్యోగులు, స్టూడెంట్స్ అంటే ఇంజనీరింగ్ స్టూడెంట్స్, నిరుద్యోగులు కూడా ఇన్వాల్వ్ అయినారు. వాళ్ళ ద్వారా కూడా వీళ్ళు కొంత డబ్బుల్ని కుబేర టైపులో, కుబేరలో భిక్షగాలను పెట్టినట్టుగా ఇక్కడ స్టూడెంట్లు పెట్టి చేశారనమాట. సో ఇదంతా కూడా ఒక సైంటిఫిక్గా ఇన్వెస్టిగేషన్ చేసి తీసుకెళ్తున్నారు అన్న అభిప్రాయం అయితే వచ్చింది. అంటే ఇది కుంభకోణం అసలు ఎలా జరిగింది, ఎలా స్టార్ట్ అయింది, ఎలా జరిగింది, తర్వాత ట్రైల్ ఆఫ్ the money అంటారు. అంటే మనీ ఎక్కడి నుంచి ఎక్కడికి ఎట్లా మూవ్ అయింది, మళ్ళీ ఎట్లా చేరింది, ఎవరికి చేరింది, ఇవన్నీ కూడా ఉంది. ఈ ఛార్జ్షీట్లో దాదాపు 62 కోట్ల మనీని కూడా సీజ్ చేశారు. అంటే ఇది వెరీ ఇంపార్టెంట్. మామూలుగా మనకి స్కిల్ డెవలప్మెంట్ సంబంధించి స్కిల్ స్కామ్ చంద్రబాబు మీద మనీ లేదు, మనీ రికవరీ అనేది లేదు, అది ఇంపార్టెంట్. దీంట్లో మనీ రికవరీ కూడా అయింది. అట్లాగే ఈడీ కూడా 32 కోట్ల విలువైన ఆస్తుల్ని ఈడీ కూడా ఎంటర్ అయింది. అంటే నెక్స్ట్ ఫేజ్ ఏం జరుగుతుందంటే జగన్ని అరెస్ట్ చేయబోతున్నారు. ఎందుకంటే దీంట్లో ఇంకా కింగ్ పిన్ను జగనే, మిగతా వాళ్ళందరూ అరెస్ట్ అయిపోయారు. కసిరెడ్డి రాజశేఖర రెడ్డి కింగ్ పిన్ను, అంటే రాజ్ కసిరెడ్డి, అతను దీన్ని మొత్తం ఆర్గనైజ్ చేసి తన టీమును పెట్టి ఒక ఆఫీస్ జూబ్లీ హిల్స్లో పెట్టి వీళ్ళ దగ్గర లిక్కర్ కంపెనీలు ఏవైతే కొత్త బ్రాండ్లు ఉన్నాయో ఆ లిక్కర్ కంపెనీల దగ్గర మంత్లీ 50 నుంచి 60 కోట్లు వసూలు చేసి ఆ డబ్బు ఎట్టట్టా ఇక్కడికి చేరాలి, ఈ డబ్బుని మళ్ళీ ఎక్కడెక్కడ ఇన్వెస్ట్మెంట్లు పెట్టాలి, సెల్ కంపెనీలు కొన్ని ఫారిన్లోను కొన్ని ఇక్కడ కూడా ఒక జ్యువెలరీ షాపులు కొన్ని ఉన్నాయి వీళ్ళకి, అట్లాగే ఒక సినిమా ప్రొడక్షన్ ఉంది, రియల్ ఎస్టేట్ కంపెనీ ఉంది, కొన్ని బ్యాంకుల్లో పెట్టారు వేరే వేరే బినామీల పేర్లతో. ఇప్పుడు నేనేదో ఫ్రెండ్ అనుకున్నా, నా పేరుతో ఒక 10 లక్షలు వేస్తారు బ్యాంకులో, ఇంకొకరి పేరుతో ఇంకో కోటి రూపాయలు వేస్తారు. అలాగా ఒక కొంతమంది స్టూడెంట్లను పెట్టి ఇలాగంతా ఆర్గనైజ్ చేశారు. కొన్నేమో షెల్ కంపెనీలు, విదేశాల్లో షెల్ కంపెనీలు ఉంటాయి, అక్కడ ఏదో వ్యాపారం చేసినట్టుగా అక్కడ చేస్తారు. కొన్ని దేశాలే షెల్ కంపెనీల మీద ఆధారపడి ఉన్నాయి. ముఖ్యంగా బ్రిటిష్ వర్జిన్ ఐలాండ్స్ ఇలాంటి కొన్ని దేశాలు ఉన్నాయి. ఆడ షెల్ కంపెనీలు పెట్టడం, ఆ బ్యాంకింగ్ వ్యవస్థ అంతా కూడా ఏంటంటే ఏది మనల్ని అడగరు అనమాట. అక్కడ ట్యాక్సులు ఉన్నాయా, మీ దగ్గర ప్రూఫ్ ఉంది, ఏమి అడగరు, మనం ఎంత డబ్బులు ఇచ్చినా తీసుకుంటారు. వాళ్ళ ఎకనామీ దాని మీద ఆధారపడింది. దీని మీద ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే అమెజాన్లో ఒక బ్రహ్మాండమైన డాక్యుమెంటరీ కూడా ఉంది. అతను అన్ని దేశాలు తిరిగి ఎట్లా జరుగుతుందో డీటెయిల్గా వివరించాడు. మనీ లాండరింగ్ అంటే ఏందనేది ఆ డాక్యుమెంటరీలో డీటెయిల్గా ఉందన్నమాట. సో ఇలాగా ఇదంతా దీన్ని వీళ్ళు సిస్టమేటిక్గా చేస్తున్నారు సిట్ వాళ్ళు. రెండోది ఈడీ కూడా ఎంటర్ అయింది. ఈడీకి ఇలాంటి కేసులు కొట్టిన పిండి, వాళ్ళకి విపరీతమైన ఎక్స్పీరియన్స్ ఉంది. సో ఈ రెండు దీనివల్ల ఇప్పుడు కొత్తగా ఏమైందంటే ఈ మిథున్ రెడ్డిని నిన్న అరెస్ట్ చేశారు. మిథున్ రెడ్డి ఆల్రెడీ సుప్రీంకోర్టు వరకు ముందస్తు బెయిల్ కోసం వెళ్ళి ఫెయిల్ అయ్యాడు. సో ఇప్పుడు రాజమండ్రి జైల్లో ఆయన్ని ఒక సపరేట్ బ్యారెక్లో పెట్టారు. ఆయనకి ఇప్పుడు హార్ట్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, క్లాట్స్ ఉన్నాయి, బ్లడ్ హార్ట్లో బ్లడ్ క్లాట్స్ ఉన్నాయని చెప్తున్నారు. అందుకని ఆయనకి ప్రభుత్వ హాస్పిటల్లో మెడికల్ ట్రీట్మెంట్ కావాలని నిన్న జడ్జి గారిని అడిగితే జడ్జి గారు ఏమన్నారంటే మీరు ఇంటి నుంచి ఫుడ్డు ప్లస్ ఈ మెడికల్ ట్రీట్మెంట్కి సంబంధించి సపరేట్గా పిటిషన్లు వేయమని అడిగారు. ఈరోజు పిటిషన్లు వేసే అవకాశం ఉంది మండే కాబట్టి. సో ఏదేమైనా జైల్లో అతనికి కొంత, ఎందుకంటే అతను why security కేటగిరీలో ఉన్న వ్యక్తి కాబట్టి కొంత అతనికి జైల్లో భద్రత కల్పించడం, ఇంట్లో నుంచి ఫుడ్ తీసుకురావడం మెడికల్గా అతనికి ఇంపార్టెంట్. ఎందుకంటే 3 టర్మ్స్ అతను ఎంపీగా ఉన్నాడు కాబట్టి కొంత సౌకర్యాలు అయితే కలిగజేస్తారు. ఆ మేరకు అతనికి ఇబ్బంది లేదు. కాకపోతే ఇక్కడ ఇంకొక వార్త కొత్తగా వినిపిస్తుంది ఏమంటే అతను జగన్ పేరు చెప్పాడు అని. ఆల్రెడీ ఛార్జ్షీట్లో 12 చోట్ల బిగ్ బాస్ బిగ్ బాస్ అని ఉంది. బిగ్ బాస్ అంటే జగనే, అంటే బిగ్ బాస్కి అందాయి, బిగ్ బాస్కి అందాయి, మేము బిగ్ బాస్కి అందించాము అనేది ఉంది. ఇతను క్లియర్గా దీంట్లో కింగ్ పిన్ నేను కాదు, జగనే దీన్ని చేయించాడు, జగన్కే వెళ్ళింది ఫైనల్గా అమౌంటు, దాన్ని మళ్ళీ పార్టీ ఫండ్స్గా పార్టీ క్యాంపెయిన్లకి వీళ్ళకి అంతా వాడాము అన్న డీటెయిల్స్ అంతా ఈయన ఇచ్చాడు. ఎందుకంటే మిథున్ రెడ్డి డైరెక్ట్గా జగన్ కాంటాక్ట్లో ఉంటాడు, జగన్తో డిన్నర్ మీటింగ్స్లో ఉంటాడు. ఆయన మిగతా వైసీపీ నాయకులను కూడా రెగ్యులర్ కలవడు. ఆయనకి పిఆర్ కూడా సపరేట్గా లేదు. ఆయన అసలు ఎవరికి అందుబాటులో ఉండకుండా ఓన్లీ జగన్తోనే ఉంటాడు అనేది ఉంది. తోటి ఎంపీలతో కూడా ఆయన ఫ్రెండ్లీగా ఉండడు అనేది కూడా అంటున్నారు. సో అందువల్ల ఆయన కానీ జగన్ పేరు చెప్పుంటే మాత్రం జగన్కి గట్టిగా బిగుసుకుంటుంది. ఎందుకంటే ఇప్పుడు పార్లమెంట్లో కూడా నర్సాపురం నర్సరావుపేట ఎంపీ లావు కృష్ణదేవరాయలు లేవనెత్తబోతున్నాడు. ఆల్రెడీ క్వశ్చన్స్లో ఈ ఇష్యూ చర్చ చేయాలనేది కూడా ఆల్రెడీ లిస్టింగ్ అయిపోయిందని చెప్తున్నారు. రెండవది ఏంటంటే ఒక 3 టర్ములు ఎంపీగా గెలిచిన మిధున్ రెడ్డి లాంటి వాళ్ళని అరెస్ట్ చేయడం అంటే కేంద్రం పర్మిషన్ లేకుండా చంద్రబాబు చేయడం అనేది కూడా అంటున్నారు. అంటే ఆల్రెడీ మోడీ గ్రీన్ సిగ్నల్ కూడా ఉంది, సో మీరు ఈ కేసులో ముందుకెళ్ళిపోండి అని. సో దీన్ని నేషనల్ లెవెల్కి తీసుకెళ్లాలనేది కూడా తెలుగుదేశం భావిస్తుంది. ఎందుకంటే 100 కోట్ల ఢిల్లీ లిక్కర్ స్కామే నేషనల్ని కుదిపేసింది. ఒక ముఖ్యమంత్రిని అరెస్ట్ చేసింది, మంత్రులను అరెస్ట్ చేయించారు, కవిత 5 నెలలు జైల్లో ఉన్నింది. 100 కోట్లది స్కాము, ఇదేమో 3,500 కోట్ల స్కాము. మరి దీన్ని కూడా దేశవ్యాప్తంగా తీసుకుపోవాలనేది తెలుగుదేశం ప్లాన్గా కనబడుతుంది. బీజేపీ ఓకే చేయకుండా చంద్రబాబు ఈ లెవెల్లో వెళ్తాడా అంటే డౌటే. కాబట్టి బీజేపీ గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది కాబట్టి చంద్రబాబు మూవ్ అవుతున్నాడు. దీంట్లో జగన్ అయితే ఖచ్చితంగా జైలుకి వెళ్ళే అవకాశం అయితే ఉందనేది చెప్తున్నారు. దీన్ని జగన్ కూడా ఆయన కూడా రెడీగా ఉన్నాడని చెప్తున్నారు. నిన్న అందుకని పెద్ద ట్వీట్ చేశాడు జగన్. ఇదంతా కూడా కావాలని కొంతమందిని భయపెట్టి, కొంతమందిని ప్రలోభ పెట్టి, కొంతమందిని దాని ఏమంటారు థర్డ్ డిగ్రీ ఉపయోగించి వాంగ్మూలాలు తీసుకున్నారు. ఆ వాంగ్మూలాలను బేస్ చేసుకొని అరెస్టులు చేస్తున్నారు తప్ప కాంక్రీట్ ఎవిడెన్స్ వీళ్ళ దగ్గర లేదని చెప్తున్నారు. సో అదే కానీ నిజమైతే కోర్టులో వీళ్ళకి బెయిల్ వచ్చేస్తుంది ఈజీగా, కాంక్రీట్ ఎవిడెన్స్ లేకపోతే. మనకి ఇప్పుడు కేజ్రీవాల్ విషయంలో కానీ కవిత విషయంలో కానీ కాంక్రీట్ ఎవిడెన్స్ లేదు, అంటే మనీ ట్రైల్ని ఎస్టాబ్లిష్ చేయలేదు, డాక్యుమెంట్ ఎవిడెన్స్ లేదు, మెటీరియల్ ఎవిడెన్స్ లేదు, ఓన్లీ వాంగ్మూలాల మీద బేస్ చేసుకున్నారు. అప్పుడు కూడా ఇదే ఆరోపణలు వచ్చాయి, వాళ్ళని బెదిరించి ప్రలోభ పెట్టి వాళ్ళ దగ్గర వాంగ్మూలాలు తీసుకోవడం, ఆ వాంగ్మూలాల్లో వీళ్ళు అనుకున్న పేర్లు చెప్పించడం, వాళ్ళని అరెస్ట్ చేయడం, ఇదే modus operandi of the investigative agencies అనేది వీళ్ళు ఆరోపించారు. ఆప్ నాయకులు కావచ్చు, ఇక్కడ కవిత బ్యాచ్ కావచ్చు, వీళ్ళందరూ ఇదే ఆరోపించారు. జగన్ కూడా సేమ్ ఆరోపిస్తున్నాడు. కానీ ఇక్కడ మనకు కానీ ఛార్జ్షీట్ ఇవన్నీ పరిశీలిస్తే ఇక్కడ మోర్ కాంక్రీట్గా వెళ్తున్నారు. ఎందుకంటే వీళ్ళు కూడా అక్కడ లోపాలు ఏమేమి జరిగినాయో స్టడీ చేసి అక్కడ లిక్కర్లో ఇక్కడ మరింత కేసుని వాటర్ టైట్గా తీసుకెళ్ళాలి అన్న ఒక ప్లాన్డ్గా వెళ్తున్నారు. రెండోది వీళ్ళకి సుప్రీంకోర్టు అడ్వకేట్లు సిద్ధార్థ లూథ్రా కావచ్చు, ముకుల్ రోహత్గి కావచ్చు, ఇలాంటి వాళ్ళ గైడెన్స్ కూడా ఉంది. కేసు పెట్టేటప్పుడే ఎట్లా టైట్గా కేసు పెట్టాలి అంటే జగన్కి రేపు కేసు పెట్టినా కూడా త్వరగా బెయిల్ రాకూడదు. ఎందుకంటే PMLA చట్టం, prevention of money laundering act అనేది వెరీ వెరీ రిగరస్ యాక్ట్, అది చాలా స్ట్రిక్ట్ యాక్ట్. దాంట్లో అంత ఈజీగా బెయిల్ రాదు. దాంట్లో సెక్షన్ 45 ఉంది. ఆ సెక్షన్ ప్రకారం ట్విన్ కండిషన్స్ మీట్ అయితేనే బెయిల్ ఇస్తారు. ట్విన్ కండిషన్స్ ఏంటంటే ఈ వ్యక్తి నేరం చేయలేదని కోర్టు నమ్మాలి. మామూలు బెయిల్ అయితే అవసరం లేదు, నేరం చేశాడు లేదా కోర్టుకు అవసరం లేదు. మామూలులో బెయిల్ అప్పుడు ఏం చూస్తారంటే ఈ వ్యక్తికి బెయిల్ ఇస్తే ఇతను ఏమన్నా ఫ్లైట్ రిస్క్ అంటే విదేశాలకు పారిపోతాడా, సాక్షుల్ని బెదిరించడమో ప్రలోభ పెట్టడమో చేస్తాడా, సాక్ష్యాధారాల్ని తారుమారు చేస్తారా, ఈ మూడు కండిషన్స్ చూస్తారు.
కేసు మెరిట్స్ లేకి వెళ్ళరు, మెరిట్స్ డిమెరిట్స్ లేకి బెయిల్ ఇచ్చేటప్పుడు వెళ్ళరు. కానీ పిఎంఎల్ఏ చట్టంలో కేసు మెరిట్స్ డిమెరిట్స్ లేకి కూడా వెళ్ళాలి. అంటే ఈ వ్యక్తి నేరం చేయలేదని జడ్జి నమ్మితేనే బెయిల్ ఇవ్వాలి. రెండో కండిషను, బెయిల్ ఇచ్చినాక ఈ వ్యక్తి మళ్ళీ నేరం చేయడాన్ని కూడా కోర్టు నమ్మాలి. అంటే ఓనస్ ఆఫ్ the case అంటారు, అంటే బర్డన్ ఆఫ్ the proof అంటారు. ఓనస్ ఆఫ్ the proof అంటే నేను నేరం చేయలేదని నిరూపించుకోవాలి ముద్దాయి. మామూలు కేసుల్లో ఇన్వెస్టిగేటివ్ ఏజెన్సీ నిరూపించాలి. నీ మీద ఒక పోలీసులు కేసు పెడితే పోలీసులు నిరూపించాలి నువ్వు నేరం చేసావని. కానీ పిఎంఎల్ఏ చట్టంలో నువ్వే నిరూపించుకోవాలి నేను నేరం చేయలేదు. ఇది ఎలా సాధ్యం? కాబట్టి బెయిల్ అనేది ఈజీగా రాదు. జగన్ గారిని జైలు వేస్తే మినిమం 6 నెలల నుంచి 1 ఇయర్ వరకు జైల్లో ఉండే అవకాశం ఉంది. ఈ లోపల ఇంకో 2-3 స్కాములు పెడితే ఒక 2 ఏళ్ళు జైలు వేస్తే వైసీపీ క్లీన్ అయిపోతుంది. ఎందుకంటే గతంలో అంటే జగన్ జైల్లో ఉన్నప్పుడు వాళ్ళ చెల్లెలు మదర్ ఉంది కాబట్టి పార్టీని బతికించగలిగారు. ఇవాళ ఎవరు లేరు, మిగతా వాళ్ళు ఎవరైనా యాక్టివ్గా ఉంటే వాళ్ళని కూడా జైలుకి వేసిస్తారు. కాబట్టి వైసీపీని క్లీన్గా